This one's been flicked away. I think it's going to go all the way.
Don't worry, Anand. Everything will be all right.
ఒకటి గురించి చెడ్డగా చెప్పమంటే ఎవరూ రావట్లేదు. ప్రపంచం ఇంత పాజిటివ్గా మారిపోయిందా?
Don't worry.
Ray happy birthday రా.
బర్త్డే వీడిదిరా.
Hey, many, many happy returns of the day.
సరే నువ్వు అడిగి చెప్పు.
Thank you, thank you, thank you. నా బర్త్డేకి బీచ్లో పార్టీ అని ప్రామిస్ చేసి మన బేకరీలో కేక్ తెచ్చాడు. వీడి మాట నమ్మే బదులు బిర్యానీ పాయింట్ దగ్గర అడుక్కున్నా సరిపోయేది. ఫ్రీగా ఓ ప్యాకెట్ అయినా ఇచ్చేవాళ్ళు.
Well, that's a good one early on. It's that googly early doors.
Got England, who chases really well and pretty deep as far as batting is concerned.
Up in the air. Should be taken. Yep, gone.
That's a wicket. It's Virat Kohli.
Happy birthday రా మావా.
రేయ్, ఏంట్రా ఇండియా ఓడిపోతే వీళ్ళు పండుగ చేసుకుంటున్నారు?
రే వీడికి మాత్రం గర్ల్ ఫ్రెండ్ దొరికే ఛాన్సే లేదు.
రేయ్, ఓవర్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకురా ఈ సెలబ్రేషన్?
రే మూసుకొని పోరా, నువ్వు కానీరా.
ఓ, ఇండియా ఓడిపోయినందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
రే పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా, పోరా.
ఇదిగో ఇంగ్లాండ్ గర్ల్ ఫ్రెండ్, ఇంగ్లాండ్ గెలిచిందని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అవునరా సెలబ్రేట్ చేసుకుంటున్నావు ఏంటి ఇప్పుడు? మూసుకొని పోరా.
రండి రండి అందరు రండి, వీళ్ళు ఇండియా ఓడిపోయిందని సెలబ్రేట్ చేసుకుంటున్నారు చూడండి.
రే ఇంకోసారి చెప్తున్నాను, అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకు, మర్యాదగా వెళ్ళిపో.
ఎవరు ప్రాబ్లం క్రియేట్ చేసింది? నా మీద పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది నువ్వు, వసంత్ గారిని తీసుకెళ్లి మీ నాన్న దగ్గర కంప్లైంట్ ఇచ్చింది నువ్వే. అయినా నాకు తెలియక అడుగుతున్నా, నేను ఆ తెల్లోడి ల్యాండ్ ఆక్రమిస్తే నీకెందుకురా కాలుతుంది?
రే ఫ్రాడ్ రా నువ్వు. ఊళ్ళో ఉన్న అందరూ ల్యాండ్స్ ఆక్రమిస్తే అందరూ చూస్తూ ఊరుకుంటారా? మర్యాదగా వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేరా.
ఏంటిదే?
బ్రిటిష్ వాడి ల్యాండ్ బ్రిటిష్ వాడికే ఇచ్చేరా, లేదంటే తర్వాత ఫీల్ అవుతావు.
ఇవ్వండి రా, ఏం చేస్తావు?
పట్టుకో పట్టుకో.
పట్టుకోండి పట్టుకోండి.
రేయ్, అన్న మీద చేస్తావా? రేయ్, బుర్ర బద్దలు కొట్టేస్తావు కదరా. అన్నా బ్లడ్ వస్తుందన్నా.
అయ్యో, తల పగలగొట్టాడు.
రేయ్
బ్లడ్ కాక బీరు వస్తుందట్రా.
రేయ్ పట్టుకోరా అన్న, హాస్పిటల్ తీసుకెళ్దాం.
హాస్పిటల్కి తీసుకెళ్ళండి రా ముందు.
రా అన్న.
భూపతి, రక్తం వస్తుంది.
రేయ్ ల్యాండ్ పద్ధతిగా తిరిగిచ్చే.
అన్న బ్లడ్ కారుతుందన్నా, హాస్పిటల్కి వెళ్దాం అన్నా. రేయ్ పట్టురా పట్టు.
తీసుకెళ్ళండి రా.
రేయ్ అంతా నీ వల్లేరా, నీకుందరా ముందే.
Thank you, thank you రా. రే ఒక్క బీర్ బాటిల్తో లవ్ ల్యాండ్ రెండు problem.
I misunderstood you, Anand. నువ్వు కూడా అందరూ ఇండియన్స్ లాగే అనుకున్నా. But you're gentleman. Would you like to join us for lunch tomorrow?
Yes uncle. Route clear అయింది.
భూపతి వచ్చాడా?
రాలేదే. కాఫీ ఇవ్వనా?
ఏ నువ్వే దాపా.
అరే
నాన్న, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, అర్జెంట్ అంటే చెప్పు, ఇక్కడ కూర్చొని మాట్లాడదాం.
అయ్యో పర్లేదు నాన్న, అది నేను.
అయితే ఓకే. ఏమే, భూపతి వచ్చాడా?
రాలేదండి.
ఎందుకు రాలేదు?
నాకేం తెలుసండి.
వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
Super sir, happy Independence Day.
స్వాతంత్ర దినోత్సవ నమస్తే. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
తమరికి June 12th కదా national day, British national day.
British national day అర్థం కాలేదు.
అయ్యా, క్రికెట్లో ఇండియా ఇంగ్లాండ్తో ఓడిపోతే నవ్వి గంతులేసి కేక్ కట్ చేశాడు మీ వాడు. ఆ బ్రిటిష్ పిల్ల వాళ్ళ నాన్నతో కలిసి మందేసి ఎంజాయ్ చేస్తున్నాడయ్యా.
బ్రిటిష్ పిల్ల మీ వాడిని లవ్ చేస్తుంది, దానికోసం మీ వాడు భూపతిని కొడతాడు, మీరు ఇక్కడికి వచ్చి జెండా ఎగరేస్తారు.
భూపతిని మావాడు కొట్టాడా? ఏంట్రా భూపతి, ఏమైంది?
అయ్యా ఏం లేదయ్యా, ఏం లేదు
సార్. ఇష్టం లేకుండా వచ్చి జెండా ఎగరేసి మమ్మల్ని నమ్మించి మీ మనస్సాక్షికి వ్యతిరేకంగా విషెస్ చెప్పి ఎందుకు సార్ ఈ డ్రామాలన్నీ?
ఇన్నేళ్లుగా మీరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా?
బ్రిటిష్ పిల్లని కోడలుగా చేసుకున్నారు. ఇప్పుడు ఈ భూపతి ల్యాండ్ లాక్కుని మీ వియంకుడికి ఇచ్చేస్తారు.
రే ఏంట్రా భూపతి ఇది, నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా?
అయ్యా. ఎంత మాట అన్నారయ్యా. అయ్యా మీరేనయ్యా నా హీరో, మిమ్మల్ని పిలుద్దామనే బయలుదేరానయ్యా, కానీ వీళ్ళంతా నన్ను ఆపేశారయ్యా. అయ్యా ల్యాండ్ దేముందయ్యా, ల్యాండ్ మీకోసం నా ప్రాణాలు ఇస్తానయ్యా, కానీ మీ బావగారు.
రే ఏంట్రా ఊరికే బావగారు బావగారని? రే ఇక్కడ మాట్లాడిన వాళ్ళంతా నాతో రండ్రా, డైరెక్ట్ గా వాడింటికి వెళ్దాం. నేను మా బావగారు ఛీ, నేను ఆ తెల్లోడు తేల్చుకుందాం. రండ్రా వెళ్దాం.
పదండ్రా వెళదాం.
రండి.
రే తెల్లదొరా, రారా బయటికి. అమాయకుడైన నా కొడుకుని లొంగ తీసుకుని ల్యాండ్ కొట్టేద్దామని చూస్తున్నావా? హే, రారా బయటికి.
ఏ ఏంటా ఇది?
డాడీ డాడీ,
పిలిస్తే అల్లుడు వస్తున్నాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
నేను పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాను డాడీ. మీరేంటి ఇలా వచ్చారు? ఏదైనా ప్రాబ్లమా డాడ్?
ఇప్పుడు అర్థమైందా? రండ్రా పోదాం.
రే రే ఆగండ్రా, నువ్వు ముందు పక్కకెళ్ళరా.
అది కాదు డాడీ, నేను
పక్కకెళ్ళరా.
సార్ ఇంత సీరియస్గా ఉన్నాడేంటి?
బిస్కెట్.
పోరా పక్కకి. రే బయటికి రారా.
అయ్యా బావుగారు అని ఒకవేళ పిలిస్తే వస్తారేమో చూడండి.
అది నాకు తెలుసు, నువ్వు నోర్మి. రై వచ్చి చావరా.
అయ్యా అయ్యా వచ్చేస్తున్నాడయ్యా, కొంచెం చూసుకోండి అయ్యా.
నువ్వు నన్ను బావగారని పిలుద్దాం అనుకుంటున్నావా?
పిలవమంటే పిలుస్తాను.
ఏరా, మిరియాలు, యాలకులు, లవంగాలు, గసగసాలు అన్ని ఇక్కడి నుంచి పట్టుకుపోయారు. ఇప్పుడు వీడి స్థలాన్ని లాక్కుందామని చూస్తున్నావా?
That land belongs to me, sir.
ఏయ్, ఆ ల్యాండ్ నీదని నీకు ఎవరు చెప్పారా?
My grandfather told me.
Netaji Subhash Chandrabose ని మీ వాళ్ళు ఏం చేశారా?
నాకు తెలీదు.
అది చెప్పలేదు కానీ ఇది మాత్రం చెప్పాడు మీ తాత.
You idiot!
వదలమంటుంటే. ఒక ఇండియన్ మీదే చేయేస్తావా నువ్వు?
నేను చెప్పేది వినండి.
ఏ, నువ్వు చెప్పేది నేనెందుకు వినాలరా? నేను చెప్పేదే నువ్వు విను. ఇక నుంచి ఆ ల్యాండ్ భూపతి సొంతం. మర్యాదగా దానికి సంబంధించిన అన్ని పేపర్స్ వాడికి ఇచ్చేసి సారీ అని అందరినీ క్షమాపణ అడగాలి. సారీ, అర్థమైందా? లేదంటే ఇదే ప్లేస్ లో మౌన పోరాటం మొదలెట్టి దేశం గురించి మాట్లాడుతూనే ఉంటాను.
అది నా land and I can prove it to you. Please come inside and let's talk about it. Please come inside. Come on, guys, leave him. Oh, no.
Daddy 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 daddy.
అయ్యా జాగ్రత్త. అయ్యా అయ్యా
జరగండి రా, టచ్ చేయకండి, వెళ్ళండి.
I'm very sorry, sir.
హ్యాపీయా సార్? హ్యాపీయా? అప్పుడు మా తాత, ఇప్పుడు నేను. Super super sir, super.
Daddy.
మనసు చచ్చిపోయింది, మొత్తం అయిపోయిందిరా. కళావతి, వేడి నీళ్ళు పెట్టవే.